గుణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? దీనికి రూట్ ఎక్కడ, వేరు ఎక్కడ ఉంది దీనికి? మనసులో ఒక తలంపు ఉంది, దేహమునే నేను ఒక తలంపు ఉంది. మనసులో దేహమునే నేను తలంపు, దేహంలో లేదు, దేహము నేను తలంపు మనసులో ఉంది. ఆ మనసులో ఆ మనసులో దేహము నేననే తలంపులోంచి సత్వగుణం, రజోగుణం, తమగుణం, ఈ గుణాలు వస్తున్నాయి. ఈ మాయ అంతా అక్కడి నుంచి వస్తుంది, ఈ అవిద్య అంతా, ఈ అజ్ఞానం అంతా అక్కడి నుంచి వస్తుంది. ఆ రూట్ తెగిపోతే, ఆ రూట్ ఆ మూల వేరు తెగిపోతే ఏమి లేదు. మీకు ఏదైనా సంతోషకారణం ఉంటే పొంగిపోకండి, సంతోషకారణం ఉంటే గర్వం తెచ్చుకోకండి, దుఃఖ కారణం ఉంటే కుంగిపోకండి అని కృష్ణుడు చెప్తాడు ఆ రెండో అధ్యాయంలో, బుద్ధి ఆ బుద్ధి యోగంలో చెప్తాడు. అదే నీకు ఏదైనా దుఃఖ కారణం ఉందనుకో కుంగిపోదు, సంతోష కారణం ఉందనుకో పొంగిపోవద్దు. అంటే అలా నువ్వు పొంగిపోతున్నావు అనుకో, ఇక్కడ ఇది ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. దేహమునైనా తలంపు మనసులో ఉంది కదా, ఆ తలంపు ఆ రోజు కాదు, ఆ రోజు కాదు, ఆ జన్మ కాదు, ఆ జన్మ కాదు అని పెరిగిపోతా ఉంటుంది. ఎంత పెరిగిపోతుందంటే మొత్తమే నేను తినేస్తుంది, మూలంలో తినేస్తుంది, మొత్తమే నీ బుద్ధి పాడైపోతుంది. బుద్ధి పాడైపోయాక ఎందుకు ఇంకా మన ఇంటి నిండా ఐశ్వర్యం ఉందనుకోండి, మన బుద్ధి పాడైపోయింది అనుకోండి, ఐశ్వర్యం మనం ఏం చేసుకుంటాం? ఆ గణపతి శాస్త్రి గారు ఏం లేకుండా ఇదేమిటండి, రామాయణంలో కథ చెప్పొచ్చు కదా, భాగవతం ఇలా ఉంది దృష్టాంతం చెప్పొచ్చు కదా. ఈ నాన్నగారు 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 నేనేమని నేనేమని ఈ గొడవ ఏంటండి, ఎవరు వచ్చినా అదే గొడవ ఇంకా అని ఒకసారి అడిగారు. ఎవరిని? శాస్త్రి గారు భగవాన్ అడిగారు. పది మందిలో అడిగితే బాగుండదని ఒంటరిగా ఉండగా అందరూ వెళ్ళిపోయిన తర్వాత అడిగారు. అయితే శాస్త్రి గారికి ఏం చెప్పారంటే భగవాన్, శాస్త్రి గారు శాస్త్రి గారు ముందు అబద్ధాలు చెప్పి ఇంతవరకు నేను చెప్పిన ఎన్ని అబద్ధములు అని నిజం చెప్పమంటారా, అబద్ధాలు చెప్పకుండా ముందే నిజం చెప్పమంటారా అని అడిగారు. ఓ అరగంట సేపు ఉపన్యాసం చెప్పి ఇంతవరకు నేను చెప్పిన ఎన్ని అబద్ధములు మీరు నమ్మకండి అని చెప్పమంటారా, అలా అబద్ధాలు చెప్పకుండా నిజం చెప్పమంటారా, మీరు ఎలా చెప్తే అలా చేస్తారు. ముద్దుకైనా కొంచెం గాథలు చెప్పాలి కదా. చదువుకున్నోడు వచ్చిన అదే గొడవ, చదువులేని వాడికి వచ్చిన నాన్నగారు నాన్నగారు నేనేమో నేనేమో ఈ గోల ఏంటో నేను లేకపోతున్నాను. గణపతి శాస్త్రి గారు ఒకసారి ఎవరు లేకుండా చూసి అడిగారు, పది మందిలో అడగకూడదు గురువుని అంటే. ఆయన ఏమన్నారంటే, ఈ ఫారెస్ట్ అంటే ఎక్కడ ఇప్పుడు చెట్టు ఉంది, ఆ చెట్టుకు ఆకులు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, ఇంకా రొబ్బలు ఉన్నాయి, ఏమున్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎన్నో తొంభై ఉన్నాయి ఆ చెట్లుని. కానీ అది వేరు ఉంటే కదా అన్నీ అక్కడి నుంచి వచ్చినాయి, ఆ వేరు లేకపోతే ఏమీ లేదు కదా. శాస్త్రి గారు గణపతి శాస్త్రి గారిని మన్నించేవారు. అంటే వయసులో పెద్ద అయినా, పాండిత్యంలో పెద్ద అయినా, వైభవంలో పెద్ద అయినా. ఒకవేళ అబద్ధాలు చెప్పమంటే చెప్తాను. అంటే ఈ గాథలన్నీ బాధలు వస్తాయి, గాథల వల్లే బాధలు వస్తాయి. ఇప్పుడు రామాయణానికి, భారతానికి, భాగవతానికి మన సంస్కృతి అంతా అందులో ఉంది. ఈ రామాయణం గురించి, భాగవతం గురించి, భారతం గురించి అది నిజమేనా అని అడిగారు ఆయన. నిజమా జరిగినాయా జరగలేదని, అసలు రామాయణం జరిగిందా లేదా, భారతం జరిగిందా లేదా, ఒక్క వాక్యంతో తీసి పక్కన పెట్టేస్తారు. రామాయణం జరిగిందా లేదా, భారతం జరిగిందా లేదా అని ఒకరు అడిగారు. దాని గురించి మనకు అప్పుడప్పుడు వార్తాపత్రికల్లో పదిహేను పేజీలు, ఇరవై పేజీలు రీసెర్చ్ పేపర్లు వస్తాయి. భాగవతం జరిగిందా లేదా, ఏం రీసెర్చ్ లేదు, ఏం లేదు, చర్చి లేదు, రీసెర్చ్ లేదు, తీసో పక్కన పెట్టేస్తారు.
రామాయణం జరగలేదనుకోని సమస్య లేదు. ఒకవేళ నిజం జరిగినా నిజం కాదు, ఇంకా ఆయనకి ఎవరు చెప్తారు? రామాయణం జరగలేదనుకోండి సమస్య లేదు. ఒక నిజంగా జరిగిందని జరిగినా అది నిజం కాదు, వ్యవహారిక సత్యం. అది గాథల వల్ల బాధలు వస్తాయి. ఉన్నదేదో నీ హృదయంలో ఉంది, అది తప్పించి ఎక్కడ ఏమీ లేదు. ఒకవేళ ఏదైనా ఉందని నువ్వు అనుకునేది స్వప్నం సమానం. స్వప్నం జరుగుతుందని చెప్పు, స్వప్నం నిజంగానే ఉంటుంది జాగ్రత్త అవస్థలోకి వచ్చే వరకు. జాగ్రత్త అవస్థలో జాగ్రత్త అవస్థలోకి వచ్చాక తెలుస్తుంది ఏమి లేదు. ఏదో ఉందనుకున్నాను, ఏదో ఉందనుకున్నాను, కంగారు పడ్డాను, ఏమీ లేదని నీకు తెలుస్తుంది జాగ్రత్త అవస్థలోకి వచ్చాక. అంతేగా రామాయణం జరిగిందా లేదంటే జరి జరగకపోతే లేదు, ఏమి లేదు, జరగకపోతే సమస్య లేదు. ఒకవేళ నిజంగా జరిగింది అనుకున్నాం, జరిగినా నిజం కాదు. ఒకవేళ స్వప్నంలో జరిగినట్టే జరిగినది. Your such stuff dreams are made. అంటే జ్ఞాని ఊరికే వాడి ద్వారా ఉపాధి ద్వారా జరుగుతూ ఉంటుంది. ఇది నేను చెయ్యాలని అనుకోడు, ఆ తలంపు లేదు అక్కడ. ఇది నేను చెయ్యాలనుకోవడం ఒక తలంపు. సంకల్పంతో ఏ పని చేసినా అది నీ పీకిని పట్టు నీ పీకి పట్టుకుంటుంది, నిన్ను తరిమి తరిమి విడిచిపెడుతుంది. ఆ అనుభవం నీ దగ్గరకు వచ్చేవారు. ఈ జన్మలో కాదు రాబోయే జన్మలైనా నువ్వు సంకల్పంతో ఏదైనా పని చేసావనుకో, ఆ సంకల్ప ఆ ఫలానుభవం నీకు వచ్చే వరకు నిన్ను తరుముకుంటూ వస్తుంది. ఏ జన్మలైనా నిన్ను తరుముకుంటూ వస్తుంది. జ్ఞానికి ఇది గుడ్డని ఇది బ్యాడ్ అని అనుకోడు, అతీతంగానే ఉంటాడు. గుడ్డికి బ్యాడ్కి వాడు అతీతంగా ఉంటాడు. గుడ్డి బ్యాడ్ మనస్సులో ఉన్నాడు. నీ గాఢ నిద్రలో గుడ్డి బ్యాడ్ ఏముంది? బ్యాడ్నెస్ గుడ్నెస్ నీ గాఢ నిద్రలో ఏముంది? ఆ గుడ్డి బ్యాడ్ కూడా ద్వైతం, అందులోంచి విడుదల పొందుతాడు వాడు జ్ఞాని.